ఐ guthu vankay curryనా అంటూ గుటకలేసుకుంటూ గుటుక్కు గుటుక్కు తినేస్తాం కదా.
ఈ కర్రీని సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దామా?
ముందుగా కడాయిలో గుప్పెడు పల్లీలు, రెండు ఎండుమిరపకాయలు, రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు, రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి, ఇంకా రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, లేదంటే ధనియాలు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోండి.
ఇవన్నీ వేగాక
ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు యాలకులు, మూడు లవంగాలు వేసుకుని దోరగా వేగిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకోండి.
ఇప్పుడు
కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయలు, రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక పది వెల్లుల్లి రెబ్బలు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఇంకా కొంచెం చింతపండు, జీలకర్ర వేసుకొని ఫైన్ పేస్ట్ చేసేసుకోండి.
ఇప్పుడు
నీళ్ళలో కొద్దిగా సాల్ట్ వేసుకుని మన ఫ్రెష్ గుత్తి వంకాయలు తీసుకుని ఇలా ఘాట్లు పెట్టేసి నీళ్ళలో వేసేసుకోండి.
ఇలా చేయడం
వల్ల వంకాయలు మనకి కండ్రెక్కువ కదా. ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత కడాయిలో కొద్దిగా ఎక్కువ ఆయిల్ వేసుకుని మన వంకాయలు కూడా వేసేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని మెత్తగా మగ్గించేసుకోండి.
ఈ
సాల్ట్ వంకాయ లోపలికి వెళ్ళి మగ్గే వరకు ఇలా మెత్తగా మగ్గించేసుకోండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ కూడా ఇందులో వేసేసుకోండి.
ఈ
స్టేజ్లోనే సాల్ట్ అవసరం అనిపిస్తే కొద్దిగా యాడ్ చేసుకోండి. ఇంకా కర్రీ దగ్గరకు వచ్చిన తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది.
మరి నచ్చితే.
మీరు కూడా ట్రై చేసేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలకే మర్చిపోకండి.